Hello guys, మీకు మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయా కానీ ఫాలోవర్స్ రావట్లేదా? సో నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. అట్ the same time మీకు ఫాలోవర్స్ వస్తుంది, రీచ్ వస్తుంది, లైక్స్, షేర్స్, కామెంట్స్ అన్నీ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ అయితే మీకు చెప్తాను నేను. నాకు చూసుకున్నట్లయితే మీకు సైడ్ డిస్ప్లే చేస్తాను చూడండి. నాకు చూసుకున్నట్టయితే లాస్ట్ నైంటీ డేస్లో చూద్దాము. సో ఎన్ని వ్యూస్ వచ్చినాయో చూద్దాం మనం లాస్ట్ నైంటీ డేస్లో. సో నైంటీ డేస్కి సెటప్ చేస్తున్నాను, అప్డేట్. సో లాస్ట్ నైంటీ డేస్లో చూసుకున్నట్లయితే నాకు almost ones tens hundred thousand ten thousand lakh ten lakh crore one crore fifteen lakh views అయితే వచ్చినాయి. One crore fifteen lakh views అయితే వచ్చినాయి. అందరూ అంటారు కదా కన్సిస్టెన్సీగా అప్లోడ్ చేయాలి, కన్సిస్టెన్సీగా అప్లోడ్ చేయాలని. లాస్ట్ త్రీ మంత్స్ నేనైతే కన్సిస్టెన్సీగా అప్లోడ్ చేశాను, కానీ నాకైతే టెన్ కే ఫాలోవర్స్ కూడా రీచ్ అవ్వలేదు. బాధగా ఉంటుంది కదా. సో నేను చేసిన తప్పులు మీకు చెప్పి మీరు ఆ తప్పులు చేయకుండా ఫాస్ట్గా మీ Instagram గ్రో చేసుకుంటారని అనుకుంటున్నాను. So one crore fifteen lakh views కదా. సో నాకు టెన్ కే ఫాలోవర్స్ కూడా రీచ్ అవ్వలేదు, అవునా? So one crore fifteen lakh వ్యూస్లో ten K followers అంటే ఎంత తెలుసా? వన్ పర్సెంట్ కూడా కాదు. మీన్స్ నాకు నా వ్యూస్లో one percent of the followers కూడా రాలేదు, బట్ వ్యూస్, లైక్స్ అన్నీ వచ్చినాయి. సో ఇప్పుడు వీడియో టు వీడియో కంపేర్ చేద్దాం. ఏ వీడియోకి ఎంతమంది ఫాలోవర్స్ వచ్చారు, ఏ వీడియోకి ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఆ వీడియో ఎందుకు ట్రెండింగ్కి వెళ్ళింది. సో నా ఛానల్లో ఉన్న ట్రెండింగ్ అన్నీ మీకు చూపిస్తాను ఇన్సైట్స్. సో బ్యాక్ వచ్చాం. సో ఫస్ట్ నా ఛానల్లో మోస్ట్ వ్యూడ్ చూద్దామా. మోస్ట్ వ్యూడ్ వచ్చేసరికి ఫైవ్ మిలియన్ వ్యూస్ అయితే ఉంటుంది ఒకటి. దానికి ఎంతమంది ఫాలోవర్స్ వచ్చి ఉంటారని మీరు అనుకుంటున్నారు ఫైవ్ మిలియన్ వ్యూస్కి? సో ఫస్ట్ మోస్ట్ వ్యూస్లో ఇది ఉంది. సో ఎంతమంది ఉన్నారు? ఫైవ్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయి. సో దీనికైతే total one eighty eight K అంటే లక్ష ఎనభై ఎనిమిది వేల మంది లైక్స్ చేశారు, మూడు వందల ఎనభై కామెంట్లు వచ్చినాయి, పదిహేడు వందల ముప్పై రీషేర్స్ వచ్చినాయి, అండ్ లక్ష డెబ్బై ఒక్క వేల మంది షేర్ చేసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ సంథింగ్. అండ్ థర్టీన్ కే పదమూడు వేల మంది నా వీడియోని సేవ్ చేసుకున్నారు. సో అన్ని లక్షల్లో లైక్లు ఉన్నాయి, వ్యూస్ ఉన్నాయి, షేర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎంతమంది ఫాలోవర్స్ వచ్చి ఉంటారని మీరు అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చి చూద్దాం మనం. సో ఫస్ట్ ఈ రీల్ థీమ్ చూద్దాం మనం. Nowadays when a boy and friend talks each other, meanwhile others లబ లబల love. So it is related to friendship and relationship sort of things, అవునా కదా? సో దీనికి మనకు వచ్చిన ఫాలోవర్స్ ఇన్సైట్స్లోకి వెళ్దాం. ఇన్సైట్స్లోకి వెళ్ళి కిందకి వెళ్తే Literally twenty one twenty one followers. Five million views అక్కడ, ట్వంటీ వన్ followers అక్కడ. ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ నాకు కొన్ని రీల్స్ చాలా తక్కువ వ్యూస్ వచ్చినా చాలా ఎక్కువ మంది ఫాలోవర్స్ వచ్చారు. ఆ రీల్స్ కూడా చూద్దాం. సో దీనికి మనకు ఫాలోవర్స్ ఎందుకు తక్కువ వచ్చారో అది చూద్దాం. ఇది relationship sort of thing. So మీకు మీరు రిలేషన్షిప్స్లో ఉంటారు, లేదంటే ఫ్రెండ్షిప్లో ఉంటారు. మీరు Instagram స్క్రోల్ చేస్తే మీకు రీల్స్ వస్తాయి. మీరు దాన్ని మీకు రిలేటబుల్ అయితే, మీ లైఫ్కి టచ్ అయినట్లుంటే దాన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారు, అయిపోయింది. అంతేగాని ఛానల్ ఓపెన్ చేసి ఇది ఏ ఛానల్, ఏంది ఏంది ఇవన్నీ చెక్ చేయరు, ఫాలో కూడా చేయరు, అవునా? సేమ్. సో మనం రిలేటబుల్ కంటెంట్ చేస్తున్నాం, బట్ అక్కడ యూజర్ దాన్నే చూస్తాడు కానీ మనకి మన ఛానల్లో ఏదో ఉందని వచ్చి మన దాన్ని ఫాలో అవ్వడు. అర్థమైందా? సో రిలేటబుల్ కంటెంట్ చేయండి, అట్ the same time యూజర్స్కి మీతో ఇంటరాక్షన్ ఉండేలా చూసుకోండి. Okay, so five lakh views అయితే అయిపోయినాయి. Next six sixty two K ఒకటి ఉంది, wait, six sixty two K views అయితే ఉంది. అంటే ఆరు లక్షల అరవై రెండు వేల మంది అయితే చూశారు. దీనికి డెబ్బై వేల షేర్లు ఉన్నాయి, పదిహేను వందల సేల్స్ ఉన్నాయి, one nought three reshares, comments అయితే ఫైవ్ థర్టీ ఫోర్ బేవచ్చం, అండ్ థర్టీన్ థౌజండ్ మంది అయితే లైక్ చేశారు. ఇది ఇది funny sort of thing. At the same time కొంచెం ఇంటరాక్షన్ ఉంది వీడియోలో, మా ఫేసెస్ కనిపిస్తాయి, అంతా కొంచెం ఇంటరాక్షన్ ఉంది. సో దీనికి వచ్చిన ఫాలోవర్స్ చూస్తే మనం ఫిఫ్టీ ఎయిట్. సో ఫైవ్ మిలియన్స్లో ఇది వన్ మిలియన్ కూడా రాలేదు, బట్ దానికంటే ఎక్కువ ఫాలోవర్స్ వచ్చారు దీనికి, ఫిఫ్టీ ఎయిట్ followers. సో దాంతో కంపేర్ చేసుకుంటే దీనికి ఎక్కువ మంది ఫాలోవర్స్ వచ్చారు. ఎందుకు? దాంట్లో మన కాన్సెప్ట్ని చూశారు, మనల్ని చూడలేదు ఫస్ట్ వీడియోలో. అదే ఈ వీడియోలో వచ్చేసరికి మనం కాన్సెప్ట్ చూశారు, అట్ the same time మన ఫేసెస్ చూశారు, అట్ the same time కామెంట్స్లో engage అయ్యారు. మన క్యాప్షన్ ఏం పెట్టాం, ఫ్రీ ట్రిప్ అని పెట్టాం. అది ఫన్నీ రీల్, అందరు నిజంగా ఫ్రీ ట్రిప్ అనుకొని వచ్చారు. సో అందువల్ల దీనికి కామెంట్స్ అనేవి ఎక్కువ వచ్చినాయి. బట్ ఫాలోవర్స్ దాని ఫైవ్ మిలియన్తో కంపేర్ చేసుకుని ఫిఫ్టీ ఎయిట్ అంటే బెటరే కదా, అవునా కాదా? సో ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చేయాలనేది చూసుకోండి. సో రిలేషన్షిప్స్ కానీ ఈ type of memes type memes relationships ఈ టైప్ ఆఫ్ థింగ్స్ చేస్తే మీకు వ్యూస్, లైక్స్, షేర్స్ బాగా వస్తాయి, బట్ ఫాలోవర్స్ రారు. ఓకే, రిలేషన్షిప్ కూడా చేయండి, కాకపోతే మీ ఫేస్ కనపడాలి, మీకు యూజర్కి ఎంగేజ్మెంట్ ఉండాలి, మీ వాయిస్ ఇవ్వాలి. సో వాటికే మీకు ఫాలోవర్స్ ఎక్కువ వస్తారు. అండ్ ఇంకొక వీడియో చూద్దాం.
Four thirty five K views వచ్చింది. సో దీనికి ఎంతమంది ఫాలోవర్స్ వచ్చుంటారని మీరు అనుకుంటున్నారు? దీంట్లో ఏం లేదు, ఐఫోన్లో నాకు చిన్న ఇష్యూ ఉంది, ఆ ఇష్యూ గురించి చెప్పాను. ఓకే, సో దీనికి టెన్ థౌజండ్ లైక్స్ వచ్చినాయి, టూ ట్వంటీ ఫైవ్ కామెంట్స్ వచ్చినాయి, బాగా వచ్చినాయి కదా. Seventy reshares, five thousand shares and four seventy six saves. ఇందులో నాకు ఐఫోన్ సర్వీస్ నచ్చలేదు అది ఇది అని చెప్పి చెప్పాను. సో ఇక్కడ నా వాయిస్తో యూజర్ అనేవాడు ఎంగేజ్ అయ్యాడు. అండ్ చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు. నేను చేసిన అన్ని రీల్స్లో కల్లా నాకు పర్సనల్ డిఎమ్స్ వచ్చింది ఈ రీల్ వల్ల. ఎక్కువ personal D Ms, almost ten twenty personal D Ms అయితే వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు? సిగ్నల్ లేకపోయినా పర్లేదు, నేను కెమెరాకి యూస్ చేసుకుంటాను, నా ఫోన్ నాకు అమ్ముతావా అన్న, నాకు అమ్ముతావా అన్న అని చెప్పి ఒక ట్వంటీ మెంబర్స్ వరకు అయితే మెసేజ్ చేశారు. సో ఇక్కడ నేను అది చెప్పడం వల్ల వాడికి ఆ ఫోన్ అవసరం చాలామందికి ఉంటుంది. ఐఫోన్ కొంతమంది షో చేసుకోవాలని ఉంటారు, కొంతమంది కెమెరా కోసం అని ఉంటారు. నాకు సిగ్నల్ లేకపోవడం వల్ల నాకు యూజ్ లేదు, బట్ వాళ్ళకి యూజ్ అయింది కదా. సో అందుకని నాకు ఇవ్వమని చెప్పి వాళ్ళంతా కామెంట్స్ కానీ పర్సనల్ డిఎమ్స్ కానీ చేశారు. సో దీనికి వచ్చిన ఫాలోవర్స్ చూద్దాం మనం. ఇది జస్ట్ ఫోర్ థర్టీ సిక్స్ అంటే ఫోర్ ల్యాక్ సంథింగ్ వ్యూస్ వచ్చిన దీనికి సెవెంటీ ఎయిట్ ఫాలోవర్స్ వచ్చారు. So compare to five million, compare to almost seven lakh views, ఆ రెండింటితో కంపేర్ చేసుకుంటే దీనికి ఎక్కువ ఫాలోవర్స్ వచ్చారు. అర్థమైందా? సో ఆ రిలేషన్షిప్ దానికి దీనికి లైక్స్ బాగున్నాయి, అన్నిటికీ లైక్స్ బాగానే ఉన్నాయి. అండ్ షేర్స్ ఇవి రిలేటబుల్ కాన్సెప్ట్ చేస్తే షేర్స్ బాగా వచ్చినాయి. సో మనం ఏమేమి కవర్ చేసాం? లైక్స్ కవర్ చేసాం, షేర్స్ కవర్ చేసాం and saves. Coming to the saves, అంద మన రీల్ ఎందుకు సేవ్ చేసుకుంటారు? ఒకటి ఫ్యూచర్లో చూద్దామని, ఒకటి ఎడ్యుకేషనల్ కాంటెక్స్ట్ అని, ఇలాంటి కాంటెక్స్ట్ అయితే మన రీల్స్ని సేవ్ చేసుకుంటారు. లేదంటే వాడు మన రీల్ని కాపీ కొట్టి వాడు ఇంకో రీల్ చేద్దాం అనుకుంటే, లైక్ మన కంటెంట్ని కాపీ చేసుకొని వాడు చేద్దాం అనుకుంటే మన రీల్ని సేవ్ చేసుకొని పెట్టుకుంటారు. ఫ్యూచర్ వాళ్ళ టైం ఉన్నప్పుడు దీన్ని మళ్ళీ ఓపెన్ చేసి ఈ రీల్ని వాళ్ళు రీమేక్ చేసి మళ్ళీ పోస్ట్ చేసుకుంటారు. ఇది కామన్గా ఏ కంటెంట్ క్రియేటర్ అయినా చేసేది. సో ఈ టైప్ ఆఫ్ కంటెంట్ చేస్తే మీకు సేవ్స్ ఎక్కువ వస్తాయి. లైక్స్ మంచి కంటెంట్ మంచి కొటేషన్లు అవి పెట్టేస్తే లైక్స్ వచ్చేస్తాయి. అండ్ షేర్స్ రిలేటబుల్ కంటెంట్ చేస్తే షేర్స్ వచ్చేస్తాయి. అండ్ కామెంట్స్ లైక్ అందులో మీరు ఏదో దూలపని చేయడము, లేదంటే యూజర్స్తో ఎంగేజ్ అవ్వడము, లేదంటే వాళ్ళు మిమ్మల్ని ఏదైనా అడగాలనుకుంటే ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ మీకు క్రియేట్ చేస్తే మీకు కామెంట్స్ ఎక్కువ వస్తాయి. లేదంటే వాళ్ళు ట్యాగ్ చేస్తే కామెంట్లు, ఈ రీల్ చూడు ఈ రీల్ చూడు అని. సో ఇంకొక వీడియో చూద్దాం. దీనికైతే సిక్స్ ఎయిట్ నైన్ కామెంట్స్ అయితే వచ్చినాయి, టూ మిలియన్. ఇది friendship related, like me in winters and my friend in winters అని చెప్పి. So funny type of reel. So దీంట్లో ఏం చేశారు అందరూ, వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే ట్యాగ్ చేశారు కామెంట్ సెక్షన్స్లో. కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఎవరైతే ఉన్నారో నేను మంచివాడిని, మా ఫ్రెండ్స్ ఇట్లాంటి వాళ్ళు అని చెప్పి వాళ్ళందరినీ ట్యాగ్ చేశారు. సో అందువల్ల దీనికి కామెంట్స్ ఎక్కువ వచ్చినాయి. And at the same time user అనేవాడు బాగా ఎంగేజ్ అయ్యాడు. సో దీనికి మంచిగా టూ థర్టీన్ ఫాలోవర్స్ వచ్చారు.
బాగా వచ్చారు కదా, two thirteen followers. Five million వచ్చిన దానికి నాకు వచ్చింది ట్వంటీ ఫాలోవర్స్. ఇది టూ మిలియన్ అయినా నాకు వచ్చి టూ థర్టీన్ ఫాలోవర్స్ వచ్చారు ఈ వీడియో నుంచి. ఎందుకంటే ఈ వీడియోలో నా ఫేస్ బాగా కనిపిస్తుంది అండ్ ఎక్కువ మంది కామెంట్ చేశారు. సో వచ్చి మన ప్రొఫైల్ కూడా చెక్ చేస్తారు కదా, సో అందువల్ల మన ఫేస్ బాగా కనిపించి యూజర్ మైండ్లోకి మన ఫేస్ ఈ వీడియో ద్వారా బాగా వెళ్ళింది. సో అందువని దీనికి కొంచెం ఎక్కువ ఫాలోవర్స్ వచ్చారు compare to other videos. So ఇవన్నీ అయిపోయినాయి. సో ఇప్పుడు అర్థమైందా? సో మనం ఎప్పుడైతే యూజర్తో ఎంగేజ్ అవుతామో, రిలేటబుల్ కంటెంట్ ఫన్నీ ఇవి కాదు, ఎప్పుడైతే నువ్వు ఫన్నీ ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే వస్తాడు, చూస్తాడు, ఫ్రెండ్స్కి షేర్ చేస్తాడు, లేదంటే లైక్ కొడతాడు, స్క్రోల్ చేస్తాడు, అయిపోయింది. ఎప్పుడైతే మనం వాడికి యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ చేస్తామో, ఎప్పుడైతే వాడు మనం ఒకే కాన్సెప్ట్ మీద వెళ్తూ ఉండి వాడు మన ఛానల్ నచ్చి ఓకే వీడి ఛానల్ ఏదో బాగుంది అనుకొని మనము ప్రొఫైల్ విజిట్ అయ్యేలా చేసి మన ప్రొఫైల్ బాగుంటే అప్పుడు మనకు ఫాలోవర్స్ వస్తారు. సో నేను ఇన్ని రోజులు వ్యూస్ మీద, షేర్స్ మీద, లైక్స్ మీద వీటి మీద కాన్సన్ట్రేట్ చేశాను, ఫాలోవర్స్ మీద కాన్సన్ట్రేట్ చేయలే. నేను చేద్దాము అని తెలుసుకునేసరికి చాలా టైం అయితే అయిపోయింది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయితే వేస్ట్ అయిపోయింది. సో ఇప్పటి నుంచి నేను ఫాలోవర్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. అందుకే నా ఫేస్ కనిపించి ఎంగేజ్ అయ్యే రీల్స్ చేస్తాను ఇప్పటి నుంచి. అండ్ మీకు కుదిరినప్పుడల్లా ఇట్లాంటి ఎడ్యుకేషన్ వీడియోస్ అన్నీ నా youtube ఛానల్లో పెడతాను. And funny videos and normal relatable content అంతా Instagram లో. సో ఇప్పటి నుంచి నేను youtube సపరేట్ చేస్తున్నా, Instagram సపరేట్ చేస్తున్నా. youtube లో మీకు అవసరమయ్యే కంటెంట్ నేను పెడతాను, Instagram లో ఫన్నీ కంటెంట్, అందరిని ఎంటర్టైన్ చేసే కంటెంట్ అంతా Instagram లో, యూస్ఫుల్ కంటెంట్ అంతా youtube లో పెడతాను. అండ్ ఏదైనా వేరియస్ విజిట్ చేసినా, టూరిస్ట్ ప్లేసెస్ విజిట్ చేసినా, మీకు ఏమన్నా కంటెంట్ క్రియేషన్ ఏమైనా డౌట్స్ ఉన్నా, వీటి ఏ డీటెయిల్స్ అన్నా మీకు youtube లో అయితే లాంగ్ వీడియోస్లో పెడతాను. ఇప్పటి నుంచి లాంగ్ వీడియోస్ అయితే ఫోకస్ చేస్తాను. అండ్ మీకు ఫేస్బుక్ మానిటైజేషన్ గురించి కానీ, ఫేస్బుక్ నుంచి ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలి, ఎందుకంటే now I'm earning from Facebook also. మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి, నేను వాటి మీద కూడా ఫేస్బుక్లో ఎలా మనీ ఎర్న్ చేయాలి, ఎలా మానిటైజేషన్ అయిపోగొట్టుకోవాలి వీడియో చేస్తాను. అండ్ youtube మీద కూడా మీకు కావాలంటే చేస్తాను. లైక్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎలా కంప్లీట్ చేయాలి, నాకు almost now three thousand subscribers అవ్వు ఆ దగ్గరలో ఉన్నాను. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా ఎలా కంప్లీట్ చేస్తాను, నేను త్రీ ఫోర్ మంత్స్లోనే కంప్లీట్ చేసాయి త్రీ థౌజండ్ ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్స్ అంతా. సో మీరు కూడా థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఈజీగా ఎలా క్రాస్ చేయాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ని ఎలా క్రాస్ చేయాలి, లేదంటే టెన్ మిలియన్ వ్యూస్ని ఎలా క్రాస్ చేయాలి, ఈ టిప్స్ అన్నీ కూడా మీకైతే ఇప్పటి నుంచి youtube ఛానల్లో పెడతాను. మీకు అవసరమైన అన్ని కామెంట్ చేయండి, వాటి మీద కన్ఫర్మ్ వీడియో చేసి youtube ఛానల్ అయితే పెడతాను. అండ్ ఇప్పటి నుంచి అన్బాక్సింగ్ వీడియోస్ కూడా వస్తాయి. సో ఇప్పటి నుంచి ఏ కంటెంట్ మిస్ అవ్వకండి, మీకు మ్యాక్స్ యూస్ఫుల్ ఉండే కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. సో ఇంకా Instagram లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి, దాని మేము వీడియో చేయడం కానీ లేదంటే చిన్నవి అయితే మీకు రిప్లై ఇచ్చేస్తాను అక్కడే, పెద్దవి అయితే వీడియో చేసి మళ్ళీ పెడతాను. సో ఇంత దూరం ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ పైన మీరు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. సో కామెంట్ చేయండి.
అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇంత దూరం వీడియో చూసారు కాబట్టి. అండ్ షేర్ కూడా చేయండి. సో మీ కంటెంట్ క్రియేటర్స్ ఎవరైనా తెలుసుంటే వాళ్ళకి షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. So see you in the next video guys, bye.